నమస్కారము. Please subscribe, share, like, enjoy the our inner engineering changes. Apart from yoga, hypnosis, all kinds of drugless therapies. మనం మనంగా జీవించడానికి, ఆనందంగా జీవించడానికి అఖండమైన ఆ ఆంజనేయ స్వామి శక్తి ఎలా మన శరీరంలో ఉపయోగించుకోవాలి అని చెప్పి చెప్తే, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనము సరిదిద్దుకోవచ్చు. మనం జబ్బులు రాకుండా ఆనందంగా దివ్యంగా జీవించడానికి మనలో ఉన్నటువంటి ప్రతి ఆర్ఎన్ఏ, డిఎన్ఏ, క్రోమోజోమ్స్ ప్రతి ఒక్కదాన్ని సరిదిద్దుకోవచ్చు. నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology. నేను ఒక డాక్టర్గా గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నేను నేనుగా అద్భుతంగా జీవించడానికి, ఏదే విధమైన మందులు లేకుండా జీవించడానికి మనము మన దేహాన్ని సరి చేసుకోవడం ఎలా అని చెప్పి చెప్పినప్పుడు, మన శరీరంలో ప్రతి ఒక్క కణంలోనూ ఒక అద్భుతమైన దివ్యమైన శక్తి ఉంది. ఆ శక్తిని మనము చాలా భాగాలు ఉపయోగించుకోవడం లేదు. అది మనకు అర్థం కాక కాదు, అర్థమైన భయంతో. భయం అనేది మనల్ని చాలా దూరం తీసుకెళ్తా ఉంది. ఆ భయాన్ని తొలగించుకోవడానికి మనకు నిజంగా భయం అవసరమా? లేదు. ఏ దానికి భయపడాలి? జబ్బులు వస్తాయనేసా? జబ్బులు వస్తాయని చెప్పి చెప్తే మనం భయంతో మనలో ఉన్నటువంటి అమోఘమైన అద్వితీయమైన శక్తిని మనము తక్కువ చేసుకున్నప్పుడు మాత్రమే భయం అవుతుంది. మనం వేరే వాళ్ళకు మోసం చేయడం లేదు. మనకు ఆ ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామి మనకు జతలో ఉండి సహాయము సహకారం చేస్తాడు. అపారమైన నమ్మకము, అఖండమైన అద్భుతమైన శరీరం ఇచ్చినటువంటి ఆ దేవుడు మనకు ఎప్పుడు కూడా మోసం చేయడు. కాకపోతే మనం చేసుకోవాల్సిన విధానం ఏమైంది చెప్తే అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మనం ప్రకృతిని అర్థం చేసుకోగలిగిన ఒక శక్తి ఉన్నప్పుడు మనకు ఆ అద్భుతాలను ఆనందంగా మన శరీరం లోపలికి తీసుకొచ్చి ఇవ్వడానికి ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు. మన ప్రకృతి చాలా అద్భుతమైనది. మీరు భయపడి పరిగెత్తా ఉంటే ఎక్కడికి వెళ్ళగలరు? మీరు ప్రకృతిని వదిలేసి వెళ్ళగలరా? ఒక్కసారి ఆలోచన చేసి చూడండి. ప్రకృతిని వదిలేసి ఎవరు కూడా దూరం వెళ్ళడానికి ఆస్కారం లేదు, అవకాశము లేదు, దారి లేదు. కాకపోతే మనము నిత్యము నిరంతరంగా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. మన శరీరానికి మనం మోసం చేస్తున్నాము. అద్భుతమైన అమోఘమైన ఈ శరీరంలో మన ప్రతి ఒక్క అవయవం ఒక అద్భుతంగా ఆనందమైనది. కాకపోతే మనం దాన్ని ఏం చేస్తున్నాము మనకు అర్థం కావడం లేదు. ఉదాహరణకి జలుబు వస్తే మందులు అవసరమా? చిన్నది. క్యాన్సర్కి మందులు అవసరమా? ఇది చిన్నది, అది పెద్దది, రెండింటికీ మందులు అవసరం లేదు. జలుబు అనేది జబ్బు కాదు, క్యాన్సర్ అనేది జబ్బు కాదు, డయాబెటీస్ అసలు జబ్బు కాదు, బీపీ జబ్బు కాదు. నూటికి తొంభై తొమ్మిది భాగం మనము అనవసరంగా మందులు మన శరీరంలోకి చొప్పించుకునేసి లోపల చేర్చుకునేసి మనలో ఉన్నటువంటి అద్భుతమైన అమోఘమైన శక్తులను పాడు చేస్తున్నాం, నాశనం చేసేస్తున్నాం.
ఈ వద్దు అన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏమి అని చెప్పి చెప్తే, శ్వాసక్రియ ద్వారా మన ఈ అమోఘమైన పిరమిడ్, మనం ఎక్కడెక్కడో పిరమిడ్లకు వెళ్తాము, మనలో ఉన్నది మర్చిపోతాము. అంటే గొర్రెని సంఖలో పెట్టుకునేసి మన పెద్దవాళ్ళు చెప్పినట్లు ప్రపంచం అంతా తిరుగుతాము. కాబట్టి ఆ ప్రపంచంలో ఏముండాది అని చెప్పి చెప్తే లాస్ట్కు ఏమీ లేదు. ఊపిరున్నంత వరకే మనం దేవుళ్ళము, మనలోనే ఉండారు. అద్భుతమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి, సింహాచల నరసింహస్వామి ప్రతి ఒక్కరూ ఉండారు. మనం ఎక్కడో ఎత్తుకొని వెళ్ళి ప్రకృతిని చూడడానికి వెళ్ళొచ్చు. ప్రకృతి ఎందువల్ల అంటే మనకు ఏదో ఒకటి బదలావణి లేకపోయినంత వరకు మనల్ని మనం నమ్మము. చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉన్నప్పుడు అద్భుతంగా ఆనందంగా మన శరీరాన్ని మనకు అర్థమవుతుంది అనేసి ప్రకృతిలో దేవుళ్ళు పెట్టుండేది. ఆ ప్రకృతిని వదిలేసి మనం ఏం చేస్తున్నాము? ఎతకడము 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 నిత్యం నిరంతరంగా ఎతుకుతున్నాము. అవసరమా? ఖచ్చితంగా అవసరం లేదు. మనకు మనము అర్థమైన తర్వాత ఏ మందులు అవసరం లేదు, ఏదే విధమైన పద్ధతులు అవసరం లేదు. మీరు మీ శరీరాన్ని క్రమబద్ధీకరణం చేసుకోగలిగితే అనేక జబ్బులకు అనేకమైనటువంటి మూలమైనటువంటి భయం అనే దాన్ని తొలగించుకోగలిగితే ఏదే విధమైన మందులు ఖచ్చితంగా అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు. ఎంతమందికి ఇది అర్థం చేసుకుంటున్నాము, ఎంతమంది మనం అర్థం చేసుకునేసి మన జీవితాన్ని సరిదిద్దుకుంటున్నాము అని చెప్పేసి మనకే తెలియదు. ఏదో ఒకటి చూడాలి, ఏదో ఒకటి చేయాలి అనేసి పరిగెత్తడమే తప్పక ముందుగా మన పెద్దలు ఉన్నటువంటి మనశ్శాంతిగా, నెమ్మదిగా, ధారాళంగా మనము జీవించడం లేదు. మన జబ్బులు రావడానికి అత్యంత ముఖ్యమైన కారణము మన జీవితాన్ని మనము ఒక టైం మిషన్ మాదిరి అనుకుంటున్నాము. పరిగెత్తాలి. మన శరీరంలో ఉన్నటువంటి సిర్కాడియన్ క్లాక్ను మనం అర్థం చేసుకుంటున్నాము. అద్భుతమైన గడియారం ఉంది, అద్భుతమైన ఈ ప్రవాహం ఉంది శరీరంలో, ఇన్నర్ ఇంజనీరింగ్. ప్రతి ఒక్క అవయవాన్ని మనము ఆనందంగా చూడగలిగినప్పుడు ప్రతి ఒక్క అవయవము మనకు అమోఘమైన శక్తులు ఇవ్వగలిగినటువంటి ఒక అద్భుతమైన భండాగారము, నిధి. ఆ నిధులను మనం ఏం చేస్తున్నాము? దాని మీద కెమికల్స్ వేసినప్పుడు ఏమవుతుంది? అది ఒరిజినాలిటీ పోతుంది. We are not enjoying the real properties of our organs, body structure. Wherever we are moving, మనకు ఒకటి ఉంది, మన నీడ మనం మోసం జతలో రాకుండా ఉండదు, మోసం చేయలేదు. మనం మనం అద్దం చూసుకున్నప్పుడు మన రూపం కనిపిస్తుందే కానీ ఏరే విధంగా కనిపించదు.
మనలో మనసులో ఉన్నటువంటి ఒక అనుమానాలు ఇవన్నీ కూడా మనకు అక్కడ కనిపించవు. మనం ఏమున్నామో అదే మాదిరి కనిపిస్తాము. యద్భావం తద్భవతి, as is the father so is the son. మనం ఎలా ఆలోచన చేస్తున్నామో మన శరీరంలో ఒక మార్పులు అలాగే జరుగుతున్నాయి. మనం ఖచ్చితంగా మార్పులు చేసుకోగలిగితే, నిర్దిష్టమైన మార్పులు మనం పొందగలిగితే ఏదే విధమైన జబ్బులు మనం ఏమి చేయలేవు. నేను గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా అనేక మందికి ఇది చెప్పి వాళ్ళలో ఉన్నటువంటి ఆ శరీరంలో ఉన్నటువంటి అవయవాల యొక్క ఇంజనీరింగ్ సెక్రీషన్స్ కరెక్షన్ చేసినప్పుడు we can accumulate enormous energy, abundant, no ifs and buts, no doubt. మనకు అనుమానమే అవసరం లేదు. ఎందువల్లంటే మన శరీరము నిర్మాణం అలా ఉంది, ఆ ఇంజనీరింగ్ అలా ఉంది. We have our own inner child, away always awakening it. Just it is not a away from our body or mind, soul. We can interact with our soul. There is nothing more than God or less than God. మనకు దేవుడి కంటే తక్కువగా ఎక్కువ కాదు, మన ఆత్మనే మనకు ఒక అద్భుతమైన గురువు. మనం ఆ గురువును వదిలేసి ప్రపంచంలో ఉన్న గురువులందరినీ చూస్తాము, అన్ని వీడియోలు చూస్తాము. లాస్ట్కి మనం ఎక్కడ చేస్తాన్నాము, ఎందుకు చేస్తాన్నాము అనేసి బాధలు పడడమే తప్పగా భావాలతో ఉండటం లేదు. We are not controlling our emotions and imbalances, but we are moving around, moving around, వెళ్తానే ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాలి, ఏం వెళ్ళాలి అనేసి నిర్దిష్టమైన ఒక దారి ఉందా? లేదు. ఈ హాస్పిటల్లో తక్కువగా లేదు, ఆ హాస్పిటల్కి వెళ్ళినాము, ఆ హాస్పిటల్లో తక్కువగా లేదు, ఆ డాక్టర్ దగ్గర తక్కువగా లేదు, ఈ డాక్టర్. ఎందుకు పిచ్చి పనులు చేస్తారు? మీలో ఉన్నటువంటి శక్తిని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే అమోఘమైన శక్తి మనము ఉపయోగించుకునేసి మనలో ఉన్నటువంటి రుగ్మతలు, జబ్బులను తక్కువ చేసుకోవచ్చు. ఆ జబ్బులు మనకు ఎక్కడి నుంచో రావడం లేదు, మనలోనే పుడతాయి, మనలోనే పోతాయని చెప్పేసి మనకు తెలిసినప్పుడు కూడా మనం ఆ వివేచన జ్ఞానాన్ని ఉపయోగించుకోవడం లేదు. Just chant with your inner engineering and with your hydrotherapy. Hydrotherapy అంటే వేరేమో కాదు, నీళ్లు పట్టుకునేసి దాన్ని మందుల మాదిరి తయారు చేసుకోవడము. దాంతోపాటు మన శరీరంలో ఉండే రక్తంలో ప్రతి ఒక్క కణాన్ని యాక్టివేషన్ చేసుకోగలిగితే రక్త కణాన్ని మనకు అద్భుతమైన శక్తి, నిశ్శక్తి రాకుండా మనలో ఉన్నటువంటి adrenaline, noradrenaline, epinephrine, dopamine, cortisol ప్రతి ఒక్కటి మనం సెక్రెట్ చేసుకోవచ్చు. కాకపోతే అపారమైన నమ్మకము, విశ్వాసము, అర్హత ఉండాలి మనకు. అర్హత అంటే ఏమి? నమ్మకం, మనల్ని మనం నమ్మడము, that is main qualification. మనల్ని మనము ఒప్పించుకోవడము.
ఇదేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, ధారాళంగా ఇది నిన్ను ఏమి చేయడం లేదు, వెళ్ళిపోతుంది అనేసి ఒక అద్భుతమైన నమ్మకము చే పెట్టుకోగలిగితే ఏ జబ్బు మనల్ని ఏం చేయడం లేదు. ఓంకారం చెప్పడం ఎలా? అకారం ఉకారం అకారాలు అనేసి తెలుసు. దాన్ని ten fifteen twenty seventy five percent మనము చెప్పేటప్పుడు మనలో ఉండే వైబ్రేషన్స్ మనం గమనించాలి. ప్రతి ఒక్క అవయవంలోనూ అది చేస్తా ఉందే లేదా. We have to observe our inner engineering and inner cells, blood circulation, వ్యాన ప్రాణ అని చెప్పి చెప్తాము. ఆ వ్యాన ప్రాణములో మనం ఎలా తీసుకెళ్ళగలుగుతున్నాము? మన శరీరంలో ప్రతి అవయాన్ని మనకు గాలి, నీళ్లు, రక్తము అన్నీ వెళ్తా ఉన్నాయి. ఆ వెళ్ళేటప్పుడు ఈ శక్తితో పాటు వెళ్తే ఆ శక్తి ఇంకంతా అభివృద్ధి అవుతుంది. It can able to make much more energetic and it can embrace and embedded with energy. మనలో నుండి ప్రతి కణాలాని కణానికి, ప్రతి కణంలోనూ, ప్రతి భాగంలోనూ అద్భుతమైన శక్తులు ఉన్నప్పుడు మన దగ్గరికి ఏదే విధమైన జబ్బులు రావడానికి ఆస్కారం ఉందా, అవసరం ఉందా? It won't attract, only it attracts positivity. There is no scope for negativity. ఏదే విధమైన రుణాత్మక శక్తికి స్థలం లేదు. మనం దాన్ని నింపుతా ఉన్నాము, మన శక్తితో, పాజిటివ్ ఎనర్జీతో సంపూర్ణమైన శరీరాన్ని నింపుతా ఉన్నాము. మనము శ్రీరామనామ జపంతో కూడా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణానికి ఒక రకమైన షేక్ చేయొచ్చు, కదిలించవచ్చు. ఆ కదలిక ఎలా ఉండాలి? శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇలాగా మన శరీరంలో ప్రతి ఒక్క కణానికి వెళ్తా ఉండదే లేదా అనేసి మనం గమనించగలిగినప్పుడు ప్రతి కణము It's have its own potentiality and it vibrates. కదిలించుకుంటుంది, frequency తయారు చేసుకుంటుంది. Three six nine God frequency, seven six eight nine six three, ఇలా మన ఫ్రీక్వెన్సీని మనం చేంజ్ చేసుకోగలిగినప్పుడు అద్భుతాలు ఎక్కడో లేవు, మన శరీరంలోనే ఉంది. మన శరీర నిర్మాణం ఒక అద్భుతమైనది. మనకు ఏదో శాస్త్రాలు ఏదో అనేసి వేరేది నేర్చుకోవాలి, ఏదే నేర్చుకోవాలి. ప్రతి ఒక్క క్షణము మనకి ఏం చేస్తున్నాము, ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎక్కువైన దానివల్ల ఆ టెక్నాలజీతో పాత్ర మనం ఎందుకు పరిగెత్తకూడదు అనేసి వీడియో చేంజ్ చేయడం చేంజ్ చేయడం, అది సరిలేదు ఇది సరిలేదు, ఏది సరిలేదు ప్రపంచమే. మనకు మనం సరి అయిపోతే, సరిగా ఉండగలిగితే సరిపోతే మనకు అన్నీ కూడా అద్భుతాలే, ఆనందమే మనకు పరమో ఉంటుంది. పరమోత్తమంగా అంటే పర్వతాన్ని శిఖరాలు మనము దాటడానికి మీరు ఏ ఏజ్లో అయినా కానీ there is no need to have any doubt on our age. We can engage, encourage, earn and learn. మనం నేర్చుకుంటాన్ని నిత్యం నిరంతరంగా మీరు నేర్చుకోవడం అలవాటు చేసుకోండి. మన మైండ్ను షార్ప్గా పెట్టుకోవడానికి మనం చేయాల్సినటువంటి పనులు ఏమి అని చెప్తే నిత్యం నిరంతరంగా ఏదో ఒక భాష నేర్చుకోవడం, ఏదో ఒక సబ్జెక్ట్ మీద నేర్చుకోవడం, పుస్తకాలు చదవడము, ఇలాంటిది మీరు మీరు ఒక తృప్తికరమైన జీవితాన్ని గడపగలిగినప్పుడు ఆ జీవితం వచ్చేసి మనల్ని అమోఘంగా తీర్చిదిద్దగలదు. ఆ అమోఘాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేసి మనం పరిగెత్తా అన్నాము. నిజంగా ఎక్కడో లేదు, మన శరీరంలో మనం ఆ ఫ్రీక్వెన్సీని, వైబ్రేషన్స్ను చేంజ్ చేసుకుంటా పోతే మనం ఏదే విధమైన అనుమానాస్పదంగా, అనుమానరహితంగా, ఆనందంగా, తృప్తిగా జీవించడానికి ఇది ఒక దారి అవుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మహామృత్యుంజయ మంత్రము. మనము మన జీవితకాలం ఉన్నంత వరకు చావు నేను తప్పించడానికి ప్రయత్నం చేయడం లేదు, చేయడానికి నేనేం దేవుడిని కదా కాదు, మీలోనే ఉండాలి ఆ దేవుడు. ప్రతి ఒక్కరిలోనూ ఒక అద్భుతమైన దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం ఉన్నంత వరకు మనం ఆనందంగా జీవించడానికి ఈ ఉపాయాలంతే. మంత్ర మనసులో ఉన్నటువంటి కష్టాలను తొలగించేటువంటిది. దీంతో పాటు మనము ఓం భూర్భుస్వః తస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మనము మన శరీరంలో ఉన్నటువంటి నీళ్లను, మాంసకండరాలను కలిగించగ కదిలించగలిగితే ఆ కదలికలో మనము ఒక అమోఘమైన శక్తిని సృష్టించుకోవచ్చు అనేసి ఇది సత్యము, నిత్యము, నిరంతరంగా జరుగుతూ ఉండేటువంటిది. మన ఋషిమునులు మంచి మంచు కాలంలో వాళ్ళు హిమాలయాల్లో జీవిస్తూ ఉన్నారు. అది ఎలా సాధ్యమో అని చెప్పి చెప్తే వాళ్ళ శరీర నిర్మాణాన్ని ఆ వాతావరణానికి, యాంబియన్స్కు, ఆ ఒక వాతావరణంలో ఉన్నటువంటి మార్పులను సులభంగా గ్రహించగలిగేటట్లు ఆ శరీర నిర్మాణాన్ని తయారు చేసుకుంటా ఉన్నారు. అలాగా నిత్యం నిరంతరమైన మార్పులు చేర్పులు చేసుకుంటా వాళ్ళు జీవితకాలాన్ని పొడిగించుకుంటున్నారు. టోనోనార్మ్ అనేసి మన రక్తంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన కణం అది. జీవితకాలం ఎంత జీవితం మీకు కావాలో అంత జీవితకాలము మనము శ్వాస ద్వారా తయారు చేసుకోవచ్చు. మనకు తాబేలు నాలుగు వందల సంవత్సరాలు తక్కువ కాకుండా జీవిస్తుంది. అది ఒక్క నిమిషానికి మనము యాభై నుంచి డెబ్బై రెండు సార్లు తీసుకుంటున్నాం, అది నాలుగు సార్లు మాత్రమే తీసుకుంటుంది. ఇలాగా మన జీవితకాలం పొడవు కావాలని చెప్తే నిత్యం నిరంతరంగా ఆనందంగా ఊపిరి తీసుకొని ఆనందంగా వదలండి. మీరు సాధ్యమైనంత వరకు మీ శ్వాసక్రియను ఎడపింగళ నాడిలో సమంగా చూసుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితకాలము ఎక్కువ అవుతుంది. దాంతోపాటు మనము ఎక్కువ రోజులు జీవించడంతో పాటు వ్యాధి రహితంగా సంతోషంగా జీవించడానికి ఒక అద్భుతమైన దారి. దాన్ని ఎంతమంది మనం ప్రాక్టీస్ చేస్తున్నాము, ఎలా ప్రాక్టీస్ చేస్తామనేది అర్థం కాదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ప్రతి ఒక్క కణంలోనూ ఒక ఆంజనేయ స్వామి మనకు ఉచ్చారణ చేస్తున్నారు, ఆ శబ్దాన్ని సృష్టిస్తున్నారు. అది అజప గాయత్రి మంత్రము అని చెప్పి చెప్తాము. అంటే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణము ఒక అద్భుతంగా ఆనందమైనటువంటి శక్తి ఉన్నటువంటి కణము. దాన్ని మనం మనంగా సృష్టించుకునేసి ఆనందంగా చూడగలిగితే ఒక దివ్యమైన అనుభూతి మనకి ఇస్తుంది. మనం అనుకున్న పనులు నెరవేరుస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్, మీరు ఏది కావాలంటే అది మీ దగ్గర చేరుతుంది. మీరు ఏదే విధంగా ఇది నాకు కావాలి అనేసి ఇంకా మనస్ఫూర్తిగా కోరుకునేసి ఈ విధంగా చేసినప్పుడు చాలామందికి దొరకకుండా అది నేను అన్ని విధాలు ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, ఉదయం నుంచి రాత్రి వరకు నేను నేనుగా ఉండడానికి ఉపయోగపడతా అనేటువంటి ఒకటి నన్ను నా practical experience. Is it rather than telling preaching things, I teach the things to understand whatever way which you are can able to understand. మన జీవితంలో మనకు ఎలా అనుభవించవచ్చు ఆనందం అనేసి ఈ ఆనందాన్ని వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడానికి వీలు లేదు. ఆ ఆనందాన్ని మనం అనుభవిస్తున్నాము. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. Just observe your body. మీ శరీరాన్ని మీరు చూడండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మీ భావనలు మీరు ఖచ్చితంగా కంట్రోల్ చేసుకునేసి మీకు కావాల్సిన విధానంలో మీరు బతకగలిగినప్పుడు ప్రతి ఒక్కరి ఆనందంగా, అపురూపంగా, అమోఘమైన శక్తులతో, అఖండమైన శక్తులతో ఆనందంగా జీవించడానికి ఇది ఒక పద్ధతి. దీన్ని మనము తృప్తిగా జీవించగలిగినప్పుడు ప్రతి ఒక్క విధమైన ఆనందం అనేది మన సొంతం అవుతుంది. దీన్ని అందరము ఆనందంగా తీసుకుందాము, సంతోషంగా జీవిస్తాము. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you. Be happy.